Hello friends, welcome back to my channel.
Friends, ఇక మనం లోపలికి వెళ్తే ఏం లేదండి, మనకి రాజమండ్రి నైట్ వ్యూ ఎలా అని చూపిస్తాను అనమాట. రాజమండ్రి నైట్ రైడ్ అయిపోతున్నాం. సో నైట్ రైడ్లో రాజమండ్రి ఏ విధంగా ఉంటుంది, దేవి చౌక్ ఇంకా ఆనంద్ చౌక్, చాలా చౌకులు ఉన్నాయి. ఆ చౌక్లను చూపిస్తాను. తర్వాత మేము నైట్ రైడ్లో ఏం చేస్తాం కూడా క్లియర్ కట్గా చూపిస్తాను అనమాట. సో మొత్తంలో చూడండి, మీరైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు అండ్ మీకు బ్లాగ్ అయితే బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో లైటింగ్ కోసం తెప్పలు పడుతున్నాను. సో ఇక లేట్ చేయకుండా రైడ్ వీల్కి వెళ్దాం, let's go.
Friends, మనమైతే ఆల్మోస్ట్ ఒక దగ్గరికి వచ్చాం ప్లేస్కి. ఆ ప్లేస్ ఏంటంటే మనకి సర్కిల్ ఉంది, సర్కిల్ దగ్గర పేరు కూడా ఉంది ఆజాద్ చౌక్ అని చెప్పేసి. సో మనం ఆజాద్ చౌక్కి వచ్చాం. ఈ ఆజాద్ చౌక్ నుంచి దేవి చౌక్ వెళ్దాం. దేవి చౌక్ దగ్గర బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయం ఉంటుంది. ఆలయాన్ని చూసుకుని అలా మనం లాలాచెరువు వెళ్దాం. సో మనమైతే ఇప్పుడు రాజమండ్రి రోడ్లో నైట్ రైడ్ అయిపోతున్నాం అనమాట. సో మీరు టైం చూసారు కదా, టెన్ ఫిఫ్టీన్ అలా అయింది. సో మనం దేవి చౌక్ వెళ్ళాక దేవి చౌక్లో టైం ఎంతని చూసి అలా ముందుకు వెళ్దాం. అలా ముందుకు వెళ్ళి మనం ఎక్కడికి వెళ్తాం అంటే లాలాచెరువు వెళ్తాం. సో ఇదంతా కూడా మనకి రాజమండ్రి ఊరు అనమాట. మనం కొంచెం ముందు వచ్చి ఉంటే చాలా బాగుండు, ఎందుకంటే మనకి అన్ని షాప్స్ కూడా కనబడుతున్నాం. కానీ మనం కొంచెం లేట్ అయ్యాం. సో లేట్ అవ్వడం వల్ల మనం ఊరిని సరిగ్గా చూడలేకపోతున్నాం. సో మనకి రాజమండ్రి రోజ్ మిల్క్ ఇక్కడ ఉంది. మిల్క్ చాలా బాగుంటుంది అనుకుంటా, చాలామంది ఉన్నారు జనాలు అయితే. సో ఇక్కడ చూసుకుంటే మనం దేవి చౌక్ వచ్చాం. సో అదిగోండి టైం అయితే మనం టెన్ ఫిఫ్టీన్ అయింది. అయితే మనం టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ వేసి అలా లాలాచెరువు రోడ్లోకి వెళ్దాం. సో ఇక్కడ సర్కిల్ తిరుగుతున్నాం మనమైతే. సో చూస్తున్నాం కదా, చుట్టూ తిరుగుతున్నాం టెంపుల్ చుట్టూ. టెంపుల్ చూడటానికి చాలా బాగుంటుంది. మనం కొత్త బంగారు లోకం సినిమా చూసుకుంటే ఈ సర్కిల్ చూస్తాం ఆ సినిమాలోని. మనకి దగ్గరలోనే గోకవరం బస్ స్టాప్ ఉంటుంది. మనకి మెయిన్ కాంప్లెక్స్కి వెళ్ళాలంటే వేరే రూట్లో వెళ్ళాలి. ఆ రూట్ మీకు రేపటి వ్లాగ్ కానీ లేదా ఎల్లుండి వ్లాగ్లో చూపిస్తాను. రేపైతే మీకు సరైన వ్లాగ్ ఉంటుంది, మామూలుగా ఉండదు వ్లాగ్ అయితే. మనం చూసారా ఇప్పుడు ఈ రోడ్లోనే వెళ్ళబోతున్నాం. లైట్ సెట్టింగ్ చాలా బాగుంది కదా, మిడిల్లో మనకి లైట్స్ చాలా బాగున్నాయి. టైం వచ్చేసి మనకి టెన్ ట్వంటీ అయిపోయింది. శ్రీ బాలా త్రిపుర సుందరిదేవి అమ్మవారి ఆలయం. సో ఈ ఆలయం అన్నమాట మనకి చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. ఈ సర్కిల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే లాలాచెరువు వెళ్తాం. సో మనం ఇప్పుడు లాలాచెరువు రోడ్లో వెళ్ళబోతున్నాం. మనకి ఈ రోడ్లోనే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ కాలేజ్ ఉంది, ఇంకా సెంట్రల్ జైలు ఉంది. ఇంకా మనకి తెలియని ప్లేసులు చాలా ఉన్నాయి. నాకు తెలిసినవి మీకు నేను చెప్పాను. ఇంకా మేమైతే అజంతా హోటల్ ఉంటుంది, ఆ హోటల్లో ఫుడ్ తిన్నాం. ఫుడ్ తిని బయటకు వచ్చేసరికి టెన్ అయిపోయింది. టెన్ అయిన తర్వాత మేము అలా రైడ్ చేద్దాం అని చెప్పేసి రైడ్కి వెళ్ళాం. ఇంకా మనకైతే లెఫ్ట్ సైడ్లో టెంపుల్ ఉంది.
సో చూడటానికి చాలా బాగుంది. ఇంకా మనం ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మరి ఎక్కడికి వెళ్తాం నాకే తెలియదు, కానీ రైట్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా లాలా చెరువు వెళ్తాం. రాజమండ్రిలో మనకి బట్టలు చాలా తక్కువ దొరుకుతాయి అంటారు. సో అవి ఎక్కడ దొరికితే మీకు తొందరలోనే చూపిస్తాను అండ్ డే టైంలో చూపిస్తాను, ఎందుకంటే నైట్ టైం క్లోజ్ అయి ఉంటుంది కాబట్టి. సో మనమైతే ఇంకో సర్కిల్కి వచ్చాం. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గానే వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే మనం ఖచ్చితంగా ఎక్కడికో వెళ్తాం, అంటే ఊర్లోకి వెళ్తాం అనమాట. ఈ రోడ్స్ అన్ని కవర్ చేద్దాం అనుకున్నాను నైట్ రైడ్లోని, కానీ ఇవి తిరిగేసరికి మాకు కొంచెం నిద్రగా ఫీల్ అయ్యాం అనమాట, నిద్ర వచ్చేలా ఫీల్ అయ్యాం. అండ్ నెక్స్ట్ డే మాకు కొంచెం పెద్ద పనే ఉంది. ఆ పని ఉండడం వల్ల మేమైతే ఎక్కువగా తిరగలేకపోయాం. అయితే ఇక్కడ మేమైతే రాజమండ్రిలో ఒక రూమ్ తీసుకున్నాం, ఓయో రూమ్లోని. అయితే ఇక్కడ కామెడీ ఏంటంటే, ఆ బుకింగ్ చేస్తాం కదా, బుక్ చేసేటప్పుడు కింద రివ్యూస్ చూస్తే చాలామందికి రూమ్ అయితే ఇవ్వలేదు, ఓయోలో బుక్ చేసుకుంటే వాళ్ళు బుకింగ్ అవ్వలేదని చెప్పేసి అన్నారంట. చాలా ప్రాబ్లం ఫేస్ చేశారంట వాళ్ళైతే. సో మేము తిరిగి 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 లాస్ట్కి ఏం చేసామంటే ఓకే అని చెప్పేసి కాల్ చేసాం. కాల్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, సార్ మీకు సెవెన్ హండ్రెడ్కి అయితే మీకు నాన్ ఏసీ వస్తుందండి అన్నారు. So seven hundred eight hundred అవుతుంది, మీకు నాన్ ఏసీ వస్తుంది, మీకు ఏసీ కావాలంటే పదిహేను వందలు అని చెప్పారు. మాకు ఎగిరిపోయి ఫీజులు, ఎందుకంటే ఏసీ రూమ్ తీసుకోవడం కన్నా నాన్ ఏసీ తీసుకోవడం బెటర్ అని చెప్పేసి, అంటే లో బడ్జెట్ కదా, మన అంత బడ్జెట్ లేదు కాబట్టి లో బడ్జెట్లో ఉందని చెప్పేసి నాన్ ఏసీ తీసుకున్నాం. కానీ ఓయోలో బుక్ చేయడం మాత్రం ఏసీనే బుక్ చేసాం. కానీ నేనేమనుకున్నా అంటే డైరెక్ట్గా బుక్ చేసి ఉంటే వాళ్ళు మనకి ఏసీ రూమ్ ఇద్దునేమో అనుకున్నా, కానీ మొత్తానికి రూమ్ దొరకకపోతే ప్రాబ్లం అవుద్దని చెప్పేసి మేము తీసుకోలేదు. సో మనకి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు రైతు బజార్ లైటింగ్తో వెలిగిపోతుంది నైట్ టైం కూడా, చాలా బాగుంది కదా. ఇంకా మనమైతే ఈ జైల్ రోడ్లో వెళ్తున్నాం. ఈ రోడ్లో మనకి సెంట్రల్ జైలు ఉంటుంది. తర్వాత మనకైతే మొత్తం గ్రీనరీ చాలా బాగుంటుంది. ఇంకా ఈ రోడ్లో ఒక పార్క్ కూడా ఉంటుంది. ఆ పార్క్ కూడా నేను మీకు చూపిస్తాను రేపటి వ్లాగ్లోని. ఇంకా మనకి ఈ రూట్లోనే గవర్నమెంట్ కాలేజ్ ఉందని చెప్పే కదా, సో మనకి లెఫ్ట్ సైడ్లోనే గవర్నమెంట్ కాలేజ్ ఉందని ఉంటుంది. కానీ పర్టికులర్గా నేనే చెప్పలేను, ఎందుకంటే ఇక్కడ మొత్తం మనకి కొంచెం చీకటిగా ఉంది కాబట్టి క్లియర్ కట్గా నేను చెప్పలేకపోతున్నాను కాలేజ్ ఎక్కడ ఉండేది అనేది. కానీ నాకు అనిపిస్తే మీకు ఖచ్చితంగా చూపిస్తాను. లేదా రాజమండ్రిలో ఎవరైనా ఉంటే కాలేజ్ రాగానే టైం మెన్షన్ చేసి కాలేజ్ ఎక్కడ ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. సో మనకి ఈ రోడ్లో వెళ్తే మాత్రం ఫుల్ గ్రీనరీ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో మనకి లెఫ్ట్లో కనబడుతున్నట్టుంది అదే కాలేజ్ ఏమో, మనకి బోర్డు అది కనబడుతుంది మరి. కానీ మేము ఆ రోజు వెళ్ళినప్పుడు మాట్లాడుకుంటూ వెళ్ళడం వల్ల కొంచెం కవర్ చేయలేనట్టుంది కాలేజ్ని అయితే, లేకపోతే మనం ఎప్పుడు కవర్ చేస్తూనే ఉంటాం. సో ఇదే కాలేజ్ అనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే మనకి అక్కడ బోర్డులో ఉంది కానీ ఇందులో కనిపించలేదు. సో మనకి రైట్ సైడ్లో అయితే హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది, చూసారా, పెట్రోల్ బంక్ చాలా పెద్దగా ఉంది. ఇంకా మనమైతే పార్క్ దాకా వస్తాము. సో మీకు చెప్పే కదా ఐలో రాజమహేంద్రవరం పార్క్ ఉందని చెప్పేసి, సో ఇదే ఆ పార్క్ మనకి రైట్ సైడ్లో కనిపిస్తుంది. రేపటి లోపల మీకు ఆ పార్క్ని క్లియర్గా చూపిస్తాను, ఆ పార్క్లో ఏముంటే చూపిస్తాను. And night time full lighting ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు లెవెన్ లోపు వెళ్తే మీరు హ్యాపీగా చూడొచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మేము అక్కడికి వెళ్ళాక ఒక యూట్యూబ్ క్రియేటర్ కనిపించారనమాట. ఆయనతో మాట్లాడడం, వాళ్ళు టెంపుల్ వ్లాగ్స్ చేస్తారు, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు రాజమండ్రి గురించి. చాలా thank you sir. కానీ మేము ఏం చేసామంటే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్స్ చేద్దాం అనుకున్న వాళ్ళు చెప్పిన ప్లేసెస్ అన్నీ కూడా, కానీ మాకు కుదరలేదు, ఎందుకంటే లేవటం లేట్ అయింది. అండ్ మేము వెళ్ళాల్సిన పనికి ఇంక డైరెక్ట్గా వెళ్ళిపోయాం. సో చూసారా పార్క్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇక్కడ నుంచి చూస్తేనే ఎలా ఉంది, దగ్గర నుంచి చూస్తే ఎలా ఉందో చూడాలనుకుంటే రేపటిలోకి మీరు చూసేయాల్సిందే. రేపటిలోకి మీరు చూస్తే మీకు క్లియర్ కట్గా మొత్తం అంతా చూపిస్తాం పార్క్ అంతా కూడా. సో చూసారు కదా, I love Rajamahendravaram. So ఇది మీకు క్లియర్గా ఉంటుంది అనమాట మొత్తం అంతా కూడా. రేపటి రేపటి వ్లాగ్లో మీరు పార్క్ మొత్తం చూడొచ్చు, పార్క్లో ఏమన్నా చూడొచ్చు. సో మనమైతే ఇంకా ముందుకు వెళ్దాం ఈ రోడ్ నుంచి. ఇలా ముందుకు వెళ్తే మనం లాలాచెరువు జంక్షన్కి వెళ్తాం. అక్కడ నుంచి మనం విశాఖపట్నం వెళ్ళొచ్చు, ఇంకా విజయవాడ వెళ్ళొచ్చు. కానీ ఆ జంక్షన్ నుంచి మనం రైట్ తీసుకుని విజయవాడ వెళ్ళామంటే మనకు టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. అదే లెఫ్ట్ తీసుకుని దివాన్చెరువు వెళ్ళి దివాన్చెరువు నుంచి లెఫ్ట్ తీసుకుని మనం అలా ముందుకు వెళ్ళామంటే మనకి విజయవాడ నూట యాభై కిలోమీటర్లు వస్తుంది. అరౌండ్ మనకు ఫిఫ్టీ కిలోమీటర్స్ సేవ్ అవుతుంది. అండ్ రోడ్ కూడా చాలా బాగుంది, రీసెంట్గానే వేశారు. ఇంకా మనమైతే పెట్రోల్ బంక్ దగ్గరికి వస్తాం. ఈ పెట్రోల్ బంక్ ఆపోజిట్లోనే మనకి సెంట్రల్ జైలు అయితే ఉంటుంది. ఇంకా ఈ పెట్రోల్ బంక్ దగ్గర కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ఉంటుంది. రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ చాలా పెద్దది. ఆ హాస్పిటల్ మనకి కొంచెం ముందుకు వెళ్ళాక లెఫ్ట్లో ఉంటుంది. ఇంకా ఈ రోడ్లోనే మనం స్ట్రైట్గా వెళ్ళిపోయామంటే మనం ఎక్కడికి వెళ్తామంటే చెప్పే కదా, లాలాచెరువు జంక్షన్కి వెళ్తాం. ఇంకా మనకి మీకు ఆల్రెడీ చెప్పాను ఈ రూట్లో మనకి గ్రీనరీ చాలా బాగుంటుందని చెప్పి. మనం డే టైంలో చూసుకుంటే గ్రీనరీ కనబడుతుంది, కానీ నైట్ టైంలో ఉండడం వల్ల మనకి గ్రీనరీ అంత బాగా కనిపించట్లేదు. ఇంకా లెఫ్ట్లో మనకు టెంపుల్ ఉంది. తర్వాత మనకైతే హాస్పిటల్ ఇది వచ్చినట్టుంది, కొంచెం ముందుకెళ్తే మనకి కనబడుతుంది. ఇంకా హాస్పిటల్ దగ్గరలో మనకు బస్ స్టాప్ కూడా ఉంది. మనమైతే రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చాం, అదే గవర్నమెంట్ హాస్పిటల్కి. ఇదిగోండి బోర్డు కూడా కనబడుతుంది, ఏపీ గవర్నమెంట్ హాస్పిటల్ రాజమండ్రి అని చెప్పేసి. సో మనం ఇక్కడ నుంచి ఇంకా ఒక వన్ కేఎం వెళ్ళాలి. వన్ కేఎం వెళ్తే మనం వెళ్ళిపోయినట్టే ఎక్కడికంటే లాలాచెరువు జంక్షన్కి. హైలైట్ ఏంటంటే మేము వెళ్తున్నప్పుడు మా వెనకాతల ఒక బైక్తో ఫాలో అయ్యారు ఒక అతను. కానీ ఎందుకు ఫాలో అయ్యాడు అర్థం కాలేదు. పోలీసు అనుకుంటే పోలీస్ అయితే మమ్మల్ని ఆపుతాడు, దొంగ అనుకుంటే ఫాస్ట్గా వచ్చి ఫోన్లోకి వెళ్ళిపోతాడు. కానీ వాడు ఎవడో అర్థం కాలే, కానీ నెమ్మదిగా ఫాలో అయ్యాడు. మేము ఎలా వెళ్తే అలాగే రావటం. దగ్గరికి వచ్చాడు, నాకు అర్థమైంది దొంగడేమో అని చెప్పి. నేనైతే మా ఫ్రెండ్ వెంటనే తొందరగా పదరా అని చెప్తే మా వాడు కొంచెం స్పీడ్ పెంచడంతో వాడు కనిపించకుండా పోయాడు. కానీ ఎందుకు ఫాలో అయ్యాడో మాకు అర్థం కాలేదు. అదొక డిఫరెంట్ క్వశ్చన్ అండ్ మాకు అర్థం కాని క్వశ్చన్. ఇప్పటికి కూడా మాకు ఒక ఐడియా అయితే రాలేదు. ఇంకా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే మనకైతే వస్తుంది లాలాచెరువు జంక్షన్. ఇంకా చూసుకోవచ్చు మీరైతే, మొత్తం మనకి చీకటిగా ఉంది. అక్కడక్కడ స్ట్రీట్ లైట్లు ఉన్నాయి కాబట్టి మనకి బాగా కనబడుతుంది, లేకపోతే ఇంకంతే మనకి ఇంక కనిపించదు. కానీ మీరు ఈ వ్లాగ్ మొత్తాన్ని ఫోర్ కేలో చూస్తే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. ఫోర్ కేలో కాకపోయినా వన్ జీరో ఎయిట్ జీరో చూసినా కూడా ఇంకా బాగా కనిపిస్తుంది. మనకైతే ఐఫోన్లో మనకి హెచ్డిఆర్లో వస్తుంది, హెచ్డిఆర్లో చూస్తే ఇంకా బాగా కనబడుతుంది. ఇంకా మనం వెళ్ళాల్సిందే ముందుకి. ఇంకా రైట్ సైడ్లో మనకేదో ఆ రెస్టారెంట్ ఉంది. రెస్టారెంట్ కాదు అది, బార్ అండ్ రెస్టారెంట్ ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకైతే ఏదో ఒక పెద్ద షాపింగ్ మాల్ కనబడుతుంది. మరి ఇదేంటో చీకట్లో సరిగ్గా కనిపించట్లేదు. ఇంకొక హైలైట్ ఏంటంటే మనకి షవర్నా అనే హోటల్ ఉంటుంది అనుకుంటా. హోటల్ చాలా బాగుంది. ఆ హోటల్లో స్టే చేయాలంటే అరౌండ్ వన్ డేకి ఫోర్ థౌజండ్ అయితే ఉండాలనుకుంటా. కానీ హోటల్ చాలా బాగుంది. కానీ అక్కడ హోటల్ ఉందన్న విషయం మాకే తెలియదు అసలు. కానీ వన్ డేనే కదా అని చెప్పేసి మేము స్టే చేయడం అవ్వలేదు అక్కడ. కానీ ఎప్పుడైనా వెళ్ళినట్టు ఖచ్చితంగా స్టే చేయాలి. ఇక్కడ హైలైట్ ఏంటంటే అసలు ఆ రూట్లో ఆ హోటల్ ఉందని చెప్పేసి నాకు ఇప్పటిదాకా తెలియదు. రాజమండ్రిలో సరైన హోటల్ ఉందని చెప్పేసి మేము ఇప్పుడే తెలుసుకున్నాం హోటల్కి వెళ్ళిన తర్వాతే. ఫస్ట్ అయితే మేము సీరియస్గా వెళ్ళిపోయి ఉందాం అని చెప్పేసి, కానీ వాళ్ళు ఫోర్ థౌజండ్ అనగానే కొంచెం ఆలోచించాం అనమాట. ఎందుకంటే వన్ నైట్ కోసం ఫోర్ థౌజండ్ స్పెండ్ చేయడానికి అని చెప్పి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మనం వెళ్ళిపోతాం కదా. మనకి ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ఈ రూట్లోనే షోరూమ్స్ ఉంటాయి. కియా షోరూమ్ కానీ, ఇసుజు షోరూమ్ కానీ, ఇంకా మారుతి సుజుకి షోరూమ్ కానీ, ఇంకా మనకి ఏ షోరూమ్స్ అంటే ఆ షోరూమ్స్ ఉంటాయి. ఇంకా మనకి కార్ కానీ లేదా బైక్ రిపేరింగ్ షాప్స్ కూడా ఈ రూట్లోనే ఉంటాయి. యాక్చువల్గా మనమైతే రాజమండ్రి ఎప్పుడో వచ్చాం, నా చిన్నప్పుడు వచ్చాను. అంటే లైక్ ఫస్ట్ టైం రావడం అనమాట అప్పుడే. అప్పుడు హెవెన్స్ హోటల్ అని ఉండేది, మరి ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు. అప్పుడైతే అక్కడ చికెన్ ఫ్రైడ్ రైస్ తినేవాడిని, చాలా చాలా నచ్చేది. మరి ఇప్పుడు కూడా హోటల్ ఉంటే కామెంట్ చేయండి. నాకు అప్పుడు అది ఎక్కడుందో తెలియదు, కానీ ఇప్పుడు గూగుల్లో చూసినా నాకు కనిపించలేదు. సో మరి మీలో రాజమండ్రిలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి హోటల్ ఉందా లేదా అని చెప్పేసి. సో మనమైతే వచ్చేసాము ఆల్మోస్ట్ నేషనల్ హైవే తర్వాత ఈ ఉంది కదా మనకి లాలాచెరువు జంక్షన్, అక్కడికి వచ్చేసాము. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ నుంచి మనకి మెయిన్ రోడ్ స్టార్ట్ అవుతుంది. మీకైతే ఎల్లుండి బ్లాగ్లో చూపిస్తాను నేషనల్ హైవేని, ఇంకా మీకు బస్ స్టాప్కి వెళ్ళాలో చూపిస్తాను. అండ్ ఆ రోజు నైట్ ఏమైందో కూడా చెప్తాను అనమాట. ఆ రోజు నైట్ ఒక పాప చెయ్యి ఊపింది, అసలు ఏమైందో తెలియాలనుకుంటే మరి మీరు ఖచ్చితంగా ఎల్లుండి బ్లాగ్ చూసేయాల్సిందే. రేపటి వ్లాగ్ ఎందుకంటే మీకు రేపటి వ్లాగ్లో మీకు పార్క్ వ్లాగ్ రాబోతుంది, అందుకే రేపటి వ్లాగ్ అని చెప్పట్లేదు. ఎల్లుండి మాత్రం చూడండి, చాలా బాగుంటుంది. రేపైతే మీకు పార్క్ వ్లాగ్ వచ్చేది, మర్చిపోకుండా చూసేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటిదాకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. మరి thank you friends, thank you for all support and keep supporting. Thank you so much, bye.